Welcome to back my channel Pushpa village vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే డైలీ వ్లాగ్ అండి. మేము ఏం చేస్తామో పొద్దున్న నుంచి అది మీకు చూపిస్తాం అనుకుంటున్నాను, చూసేయండి. గోదావరి అయితే ఇంకా తగ్గలేదండి. 5 రోజులు 6 రోజులు అవుతుంది వచ్చి, తగ్గుతుంది పెరుగుతుంది తగ్గుతుంది పెరుగుతుంది అలాగే ఉందండి. ఇంకోటి గోదావరి అయితే అలాగే ఉంటుంది, తగ్గట్లేదు. 5 రోజులు అవుతుంది. ఈరోజు టిఫిన్ ఏంటైతే దాకా రొట్టేసుకుంటున్నామండి, చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. దాగ రొట్టె అయితే వేస్తానండి. మా టిఫిన్ అయితే ఈరోజు దాగ రొట్టె ఉడికాక చూపిస్తాను. దాగ రొట్టె అయితే ఉడికిపోయిందండి, చూద్దాము ఎలా ఉందో. ఇంకోండి ఇలా ఉంది దాగ రొట్టె. ఇప్పుడు తీసేసి చూపిస్తాను మీకు, చూసేయండి. దాగ రొట్టె అయితే తీసేసానండి. ఇదిగోండి దాగ రొట్టె ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్గా. మీరు కూడా ట్రై చేయండి వేసుకోకపోతే. ఇంకోండి దాగ రొట్టె తినేద్దాం. అప్పుడు టిఫిన్ అయితే చేస్తాం కదండి. మా అమ్మాయికి అయితే తలంటేసాను, పడుకుంది. ఇప్పుడైతే మా అమ్మాయి బట్టలు కూడా గుంజేస్తాను. కూర అయితే వండాలి, బంగాళదుంప టమాటా ఈరు వండాలి, చూపిస్తాను. మా అమ్మాయి అయితే లేచిపోయిందండి. కూర వేసాను ఇప్పుడే గ్యాస్ మీద. మా అమ్మాయి అయితే లేచిపోయింది. హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పమ్మా బుల్లి. కొంచెంసేపు కూడా పడుకోదండి. హాయ్ హాయ్ చెప్పమంటే చెప్పట్లేదు, మామూలుగా అయితే చెప్తుంది కానీ. హాయ్ చెప్పండి, అవుతుంది. ఓయ్ హరిణి, హరిణి అండి మా అమ్మాయి పేరు. హాయ్ చెప్పు. కూర అయితే చూసేద్దామండి. కూర అయితే వండుతున్నానండి. బంగాళదుంప ఇంగురు ఉల్లిపాయలు వేసాను, వండేసాక చూపిస్తాను. కూర అయితే వండేసానండి. బంగాళదుంప ఎగురు ఎగిరిపోయింది, కొంచెం ఎగరాలి. ఇప్పుడే కొద్దిగా రీల్స్ చేశాను. మా అమ్మాయి అయితే సామాన్లతో ఆడుకుంటుంది. సామాన్లన్నీ తోముతాను, చూపిస్తాను చూడండి. అండి ఇప్పుడే మా అమ్మాయి అయితే ఆ సామాన్లతో ఆడుకుంటుంది. గోదావరి అయితే తగ్గలేదండి, ఇంకా పెరిగింది. పొద్దున్న నుంచి కూడా పెరిగింది చూడండి. అండి ఇప్పుడైతే ఖాళీ దొరికింది. ఇప్పుడే రీల్స్ చేశాను కొన్ని. బ్లౌజ్ కూడా కుడతాను, మిషన్ కూడా కుడతాను నేను. బ్లౌజ్ అయితే కుడతాను. మా అమ్మాయి అయితే కుడుతుంది. మిషన్ కూడా కుడతాను ఖాళీ టైంలో. అప్పుడైతే కుట్టేదాన్నండి అందరికీ. మ్యారేజ్ అయిపోయాక మళ్ళీ డెలివరీ అయ్యాక ఇంకా కుట్టట్లేదండి. బ్లౌజ్ అయితే కుడుతున్నాను ఒకటి ఇప్పుడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, పొద్దున్న నుంచి అయితే చూపించాను కదా మేము ఏమేమి చేసాము అని. ఇప్పుడు నైట్ అయిపోయింది, 7 అవుతుంది ఇప్పుడైతే. ఇప్పుడు ఏం కూర అంటే మాది చికెన్ కూర. ఎలా వండుతున్నానో చూపిస్తాను. ఉడికిపోయింది ఆల్రెడీ, చూపిస్తాను, చూసేయండి. ఇంకో చికెన్ కూర అయితే ఉడికిపోతుంది. కొద్దిగా ఉడకాలండి. ఈరోజైతే మాకు ఇలాగ జరిగింది, ఇలా గడిచింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి ప్లీజ్.